తెలుగు రాష్ట్రాల్లో ఉన్న హిందూ బంధువులారా, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న శ్రీవారి భక్తులారా, వెంకటేశ్వర స్వామి అంటే అందరికీ ఇష్టం, తిరుమల అంటే అందరికీ ఇష్టం. కానీ గత 15 రోజులుగా మనకి ఎంతో కలిగింది కష్టం. అది ప్రభుత్వాల యొక్క గత లేదా ప్రస్తుత ఏ ప్రభుత్వాలైనా స్వామివారికి భక్తితో కాకుండా స్వామివారి ధనం మీద ఆశతో పనిచేసేటువంటి ప్రభుత్వాల వలన ఇంత నష్టం జరిగింది. అందువలన ఏదైతే ఇన్ని కోట్ల మంది భక్తులకి బాధ కలిగించిందో ఈ కల్తీ నెయ్యి వ్యవహారం, అలాంటిది పునరావృతం కాకుండా ఉండడానికి మనం ఎక్కడా నెయ్యి కొనద్దు. ఎందుకు కొనద్దు అంటే మనమే తయారు చేసుకోవాలి కాబట్టి. మనం చేయగలమా? చేయగలం. ఎందుకు చేయగలం అంటే స్వామివారు రిచెస్ట్ గాడ్ కాబట్టి, ఆయనకి బోల్డు పొలాలు ఉన్నాయి కాబట్టి, ఆయన దగ్గర బోల్డు మంది మనుషులు ఉన్నారు కాబట్టి, సేవ చేయడానికి చాలామంది సిద్ధంగా ఉన్నారు కాబట్టి, ఈ దోషం ఏదైతే జరిగిందో ఈ దోష పరిహారం ఏమిటంటే రాష్ట్ర ప్రభుత్వానికి, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి మేము చెప్తున్నాం, ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో ఒక్క ఆవు కూడా రోడ్డు మీద అనాథలా తిరగకూడదు. స్వామివారి పేరేమిటి? అనాథనాథ దీనాబంధు. ఆయన దీనబంధువు, పేదల బంధువు, ఆయన గోరక్షకుడు, గోపాలుడు, గోవిందుడు. ఆ గోవు కోసమే దెబ్బలు తిన్నవాడు. కాబట్టి స్వామివారి మీద ఏమాత్రం భక్తి ఉన్నా ఇక పైన నెయ్యి కొనే పరిస్థితి ఉండకూడదు. అలా ఉండకూడదంటే స్వామివారి పొలాలు, దేవాదాయ శాఖ పొలాల్లో చక్కగా గోశాలలు పెంచండి, గడ్డి పెంచండి. తద్వారా వచ్చే పాల ద్వారా నెయ్యి, మిగిలిన ఉత్పత్తుల ద్వారా ఆరోగ్యాన్ని పంచండి. ఇంకెటువంటి దోషం జరగకుండా స్వామివారి అనుగ్రహం పొందడానికి మీరు ప్రయత్నం చేయండి. అందులో ఒక్కటి మీరు ఒక అడుగు వేశారు మొన్నే, అది వీడియో చూడడం జరిగింది. దేవాలయాల్లో హిందువులు మాత్రమే పనిచేయాలి. ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాం. దీన్ని వ్యతిరేకించేవాడు ఎవడైనా ఉంటే వాడు ఖచ్చితంగా హిందువు కాదు. ఎందుకంటే ఎవరు చెప్పారో వాళ్ళు తోముకోవాలని చెప్పడం అసలు దోషం కాదు, మంచి విషయం. అలాగే ఏదైతే చెప్పారో అది అమలు చేయండి, మేక్ it mandatory. వాడు ఖచ్చితంగా శ్రీవారి భక్తుడైతేనే వాడు టీటీడీలో పనిచేయాలి, తిరుమల తిరుపతి దేవస్థానంలో. ఎందుకు? నువ్వు కంప్యూటర్ రాకుండా సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేయలేవు కదా, డ్రైవింగ్ రాకుండా డ్రైవింగ్ స్కూల్లో నువ్వు పనిచేయలేవు కదా, if you are a job holder. కాబట్టి ఈ తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రతని కాపాడడానికి ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో చర్యలు తీసుకుని తిరుమల మీద వచ్చినటువంటి అపప్రదని తొలగించి హిందువుల యొక్క మాన కేంద్రాలని, మిగిలినటువంటి క్షేత్రాలను కూడా రక్షించాలని, రక్షించగలరని, ఎటువంటి రాజకీయ దృక్పథం లేకుండా కేవలము కేవలము స్వామివారు వెంకటేశ్వర స్వామి యొక్క ఆనందం కోసం మాత్రమే, ఆయన సంతుష్టి కోసం మాత్రమే, ఆయన మీద తృప్తి, ఆయన కోసం మాత్రమే పనిచేసేటువంటి నిర్ణయాల్ని వెల్లడించాలండి. అలాగే
మరోపక్క ఏదైతే టీటీడీలో కల్తీ నెయ్యి కొనుగోలు కూడా కమిషన్ కక్కుర్తిపడే స్వామివారికి తక్కువ ధరతో నెయ్యి కొనుగోలు చేసి అన్నప్రసాదాలు వడ్డిస్తున్నారు విశాఖపట్నం. ఈ కల్తీ నెయ్యిలో పాల్పంచుకున్న వాళ్ళు ఎలాంటి శిక్ష పడాలని చెప్పి
ఎవరైతే స్వామివారి భక్తులకి, స్వామివారి ప్రసాదాలకి వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా ఈ కాంట్రాక్టులు, డబ్బులకి కక్కుర్తిపడి జంతువుల కొవ్వు కలిపినటువంటి నెయ్యిని వేయడం జరిగిందో, దానికి పాల్పడ్డారో వాడెవడైనా వాడు ఏ ఉద్యోగానికి పనికి రాకుండా చేయాలి. వాడు ఏ దేవాలయాల్లో పనిచేయకుండా, ఏ ఉద్యోగానికి పనికి రాకుండా చేయగలిగితే అది చాలా గొప్ప శిక్ష అవుతుంది. అలా కాకుండా ఓన్లే జాన్దేవ్ అంటే మిమ్మల్ని ఆ దేవదేవుడు క్షమించడు గాక క్షమించడు. అందుకని మనం కళ్ళు మూసుకున్నా భగవంతుడు కళ్ళు మూసుకోడు. మీకు తెలుసు, గురువారం ఏంటి? నిజనేత్ర దర్శనం, స్వామివారి నేత్ర దర్శనం. నాతో కొండ మీద పోలీసు ఆయన ఎప్పుడు చెప్తుండేవాడు, ప్రభు ఇవాళ గురువారం కొండ మీద జనాలు హుషారుగా ఉంటారు అనేవాడు. ఎందుకు? నేత్ర దర్శనం. ఏమి స్వామివారు గురువారం మాత్రమే చూస్తాడా, మిగిలిన రోజుల్లో చూడ్డా ఏంది? అన్నమయ్య చెప్పాడు, చూడక మానవు చూచేటి కన్నులు ఎడనీవైన ఇతరములు. కాబట్టి స్వామివారు ఎప్పుడూ చూస్తూ ఉంటారు. సర్వతప్పాని పాదః, ఆయనకి కళ్ళు ఉన్నాయి, చేతులు ఉన్నాయి, అంతటా ఉన్నాయి. కాబట్టి ఇకపైన తప్పులు జరగకూడదు. ఏదైతే ఇప్పుడు సిట్టు వేశారో అది హిట్ అవ్వాలని, ఈ దొంగలందరూ ఎక్కడో చోట సెట్ అవ్వాలని, వాళ్ళు చేసిన తప్పుకు శిక్షగా వాళ్ళు ఫట్ అవ్వాలని కోరుకుంటున్నాను.
స్వామి, మరోపక్క గతంలో మీరు అన్నప్రసాదం సముదాయంలో కూడా అన్నప్రసాదం స్వీకరిస్తూ కూడా నాసిరకం అన్నప్రసాదాన్ని కూడా భక్తులకు వడ్డిస్తున్నారని చెప్పి ఆరోపణలు చేస్తే మీ పైన కేసు కూడా నమోదు.
ఎస్,
అదే మాదిరి ఇతర భక్తులు కూడా అన్నప్రసాదం బాగలేదంటే వాళ్ళపైన కూడా కేసు. ప్రస్తుతం ఉన్నట్టు వాళ్ళకి మీరు ఎలా సలహాలు
చాలా చాలా ఇచ్చాము, ఇంకా ఇస్తాము. వింటే, వాళ్ళు చెప్పింది చేస్తే. గతంలో మనం కొండ మీద ప్రసాదం తిన్నప్పుడు ఆ రేషన్ బియ్యం పెట్టి చాలా ఇబ్బంది పెట్టారు. దాన్ని మనం వీడియో చేసి పెట్టినందుకు మన మీద కేసు పెట్టారు, సిఐడి కేసు. అలాగే వాళ్ళ వెబ్సైట్లో నోటికొచ్చినట్టు వాగారు. వారి పేరులో ధర్మం ఉంది కానీ వారి దగ్గర ధర్మం లేకపోవడం వలన, అలాగే వాళ్ళ అబ్బాయి చచ్చిపోతే అప్పుడు ఉండేటువంటి ఈవో గారు 11 రోజులు కూడా పూర్తి అవ్వకుండానే తిరుమలకు వచ్చి అపవిత్రం చేయడం జరిగింది. అలాగే తిరుమలలో ఇంకా చేయకూడని అకృత్యాలు చాలా చేశారు. మేము గోవిందనామం చెప్పిస్తుంటే దాన్ని అడ్డుకున్నారు. అడ్డుకున్నది కాకుండా మా మీద చాలా వాగారు. అయినా అన్ని స్వామివారు చూసుకుంటారని మేము ఎటువంటి ఆలోచన చేయలేదు. స్వామివారు చూసుకున్నారు, ఆల్రెడీ వాళ్ళ మీద దృష్టి పెట్టారు. గవర్నమెంట్ ఇప్పుడు ఏదైతే ఉందో అది ఆ గతంలో జరిగిన తప్పులు ఏమీ జరగకుండా, ఎందుకంటే తిరుమలలో ఎవడైనా ఉంటున్నారంటే తింటున్నారంటే కారణం ఇద్దరే, ఒకటి స్వామివారు, రెండు భక్తులు. ఎవడైనా జీతం తీసుకుంటున్నాడంటే ఎక్కడి నుంచి వచ్చింది వాడికి చెప్పండి? హుండీలో డబ్బులు వేస్తేనే కదా. హుండీలో డబ్బులు ఎవరు వేస్తున్నారు? స్వామివారికి ముడుపులు కట్టిన భక్తులు. కాబట్టి వాళ్ళు వాళ్ళ కర్మను తొలగించుకోవడానికి ఇచ్చే భక్తితో ఇచ్చేటువంటి డబ్బుల్ని మీరు మీ ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెడితే ఆ కర్మ మిమ్మల్ని నశింపజేయదా? మీ కుటుంబాల్ని పాడు చేయదా? ఈ దేశ ధర్మాలకు అది విఘాతం కాదా? కాబట్టి ఈ తాత్కాలికమైనటువంటి ఈ జీవితంలో ఇన్ని తప్పులు చేసి మీరు మీ పిల్లలకి ఏం మంచి చేస్తారు చెప్పండి. కాబట్టి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కు చెప్తున్నాము, మళ్ళీ చెప్తున్నాము, తిరుమలలో ఏ ఒక్క తప్పు జరగకూడదు. స్వామివారు ఎవరినైనా సమానంగా చూస్తారు. ఆ తప్పు చేసిన ప్రతివాడికి శిక్ష వేస్తారు. లేటు కావచ్చు కానీ వేటు వేయడం కన్ఫర్మ్. కాబట్టి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందాలని, ఆగ్రహాన్ని పొందకూడదని కోరుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇకపైన తిరుమల ఆనంద నిలయాన్ని అద్భుతంగా తయారు చేయాలని, అన్ని చోట్ల దేవాలయాల్లో హిందువులే పనిచేయాలని, వాళ్ళు హిందువులుగా కనబడాలని, హిందువులుగా జీవించాలని, అలా వారు చెయ్యాలని వారికి విజ్ఞప్తి చేస్తున్నామండి. నమో వెంకటేశ. గోవిందా గోవిందా.
అదే ఏదైతే